హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే సింగరకొండకు సంబంధించి తిరునాళ్ళ సందర్భంగా మనం వీడియో అయితే చేయడానికి సింగరకొండ అయితే వచ్చాము. సింగరకొండ బస్ స్టాండ్ నుంచి అయితే నేను వీడియో ప్రారంభించాను. ఈ సింగరకొండ బస్ స్టాండు దాదాపు మెయిన్ ప్రధానమైన టెంపుల్ ఏదైతే ఉందో ప్రధానమైన టెంపుల్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది అయితే చెప్పుకోవచ్చు. ఈ దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే బస్ స్టాండ్ అయితే టెంపరీ బస్ స్టాండ్ ఇది. ఇక్కడ నుంచి ఏమేమి ఉన్నాయి అనేది చూపించుకుంటూ వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రధానమైన టెంపుల్ వైపు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ బస్ స్టాండ్ ఏదైతే ఉందో bus stand temporary bus stand నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రధానమైన రోడ్డు వెంట చూసుకుంటే వడిరాజులకు సంబంధించి అన్నదాన సత్రం అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి దారి వెంట బోల్డన్ని దుకాణాలు, భక్తులు కానీ యాత్రికులు కానీ ఎవరైతే వస్తుంటారో వచ్చే జనాల కోసం వాళ్ళకు వాళ్ళకి అవసరాల కోసం కావాల్సినవి అనేది చూపిస్తూ ఉన్నారు. నిత్యావసరానికి ఉపయోగపడే సరుకులు కూడా బోల్డన్ని రకాలు అయితే ఉన్నాయి. తినే రకాలు కూడా బోల్డ్ అయితే ఉన్నాయి. తినుబండరాలు కూడా మనం ముఖ్యంగా స్టేజీ ప్రభలు చూసుకుంటే నాలుగు ఇటు ఒకటి ఐదు ఐదు ప్రభలు అయితే మెయిన్ ప్రధానమైన స్టేజీ ప్రభలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నేను ప్రధానమైన రోడ్డు ఏదైతే ఉందో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా, అటువైపు అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ నుంచి ముందుకెళ్ళి ఇంకేమేమి ఉన్నాయని చూద్దాము. ఈ దారి వెంట వికలాంగులకి, దివ్యాంగులకు సంబంధించి వాళ్ళ వాళ్ళ టాలెంట్కి సంబంధించి వచ్చిన భక్తులు వారు పాటలు పాడటం కానీ ఇంకేదన్నా వాళ్ళు చేయగలిగిన టాలెంట్ల ప్రకారం ప్రదర్శించుకుంటూ భక్తులు ఇచ్చే విరాళాల కోసం అయితే వాళ్ళు అడగటం అయితే జరుగుతుంది. ఇలాంటివి అయితే ముందు ముందు కూడా కనిపిస్తూ ఉంటాయి. దివ్యాంగులు, వికలాంగులు అనేవాళ్ళు ఎక్కువగా ఈ తిరునాళ్ళ సందర్భంగా ఇట్లా దారి వెంట అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక అన్నదాన సత్రం అయితే కనిపిస్తూ ఉంది. శ్రీరామ జీవన సంఘము అన్నదాన సత్రం అయితే కనిపిస్తూ ఉంది. ఇట్లా అన్నదాన సత్రాలు అయితే బోల్డైన అయితే ఉంటూ ఉంటాయి. దాదాపు ప్రతి కులానికి సంబంధించి కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, స్తోమతను బట్టి అన్నదానం అయితే నిర్వహించుకుంటూ ఉంటారు. పర్మనెంట్ బిల్డింగ్లు కావచ్చు, టెంపరీగా కావచ్చు. ఇలా చూస్తే ఇక్కడ మనకి టెంపరీగా కాశీనాయనకు సంబంధించి కాశీనాయన ఆశ్రమానికి సంబంధించిన వారు కూడా ఇక్కడ టెంపరీగా టెంట్లు వేసి అన్నదానం అయితే నిర్వహిస్తూ ఉన్నట్టుగా అయితే మనకు గమని కనిపిస్తూ ఉంది. ఇట్లా ప్రతి కులానికి సంబంధించి కూడా అన్నదాన సత్రాలు అయితే బోల్డన్ని అయితే ఉంటూ ఉంటాయి. ఇట్లా దారి వెంట చూసుకుంటూ వెళ్తే బోల్డన్ని తిరణాల సందర్భంగా అమ్మే వస్తువులు అయితే బోల్డన్ని అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీని పక్కనే ఇంకొక అన్నదాన సత్రం అయితే కనిపిస్తూ ఉంది. వాల్మీకి బొమ్మ కూడా కనిపిస్తూ ఉంది గోడ పైన. శ్రీ వాల్మీకి బోయ సేవా సమితి అన్న సత్రము, అన్నదాన సత్రము మరియు కళ్యాణ మండపం అని అయితే రాసి ఉంది. సింగరకొండ అని రాసి ఉంది. ప్రతి అన్నదాన సత్రం ముందు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి దేవుడి బొమ్మ, ఆంజనేయ స్వామి బొమ్మలు అయితే కరెంటు బొమ్మల రూపంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చిన్న చిన్న ప్రభలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ముందు ముందు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రధానమైన ప్రభలు అయితే ఐదు ప్రభలు అయితే ప్రధానమైన ప్రభలు, స్టేజీ ప్రభలు అయితే కనిపిస్తూ ఉన్నాయి పక్కన. వాటి గురించి ముందు ముందు ఇంకా వీడియోలో క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతం ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయం వైపు ఈ దారి వెంట ఏమేమి ఉన్నాయో చూపించి వెళ్తూ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది హరిదాసుల అన్నదాన సత్రము. హరిదాసులకు సంబంధించి హరి హరిదాసుల కులస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈ అన్నదాన సత్రం అయితే చూపించడం అయితే జరుగుతుంది. లైటింగ్ కూడా చాలా బాగా అయితే ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత దాని పక్కనే వడిరాజుల అన్నదాన సత్రము మరియు కళ్యాణ మండపం అయితే ఉంది. దానికి అధ్యక్షులు వేముల శ్రీనివాసరావు గారిని. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ అంటే రెండు మూడు నెలల ముందు నుంచే ఇక్కడ ప్రతి ఊరికి సంబంధించి కూడా విరాళాలు దాతలు ఇచ్చే వాళ్ళకి సంబంధించి పేర్లు ఫ్లెక్సీల రూపంలో అయితే చూపించడం అయితే జరుగుతూ ఉంది. దాదాపు ఈ వడిరాజులు సంబంధించి అన్నదాన సత్రం కూడా చాలా పెద్దదిగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ లోపలికి ఎంటర్ అయ్యే ఆర్చి మీద కూడా అయితే చాలా మంచి లైటింగ్ మరియు ఆర్చికి సంబంధించి ఎవరు కట్టించారు ఆర్చినే దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే రాశారు. ఇట్లా కరెంటు సంబంధించి లైటింగ్ సంబంధించి ఇంకా పూర్తిగా చీకటి పడక ముందే ఈ లైటింగ్ వెలుతురులో కళ్ళు చెదిరిపోయేంత లైటింగ్ తోటి ప్రతి చోట అయితే ఏర్పాటు చేశారు అన్నట్టుగా అయితే గమనిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు సమయం అయితే ఆరున్నర కావస్తుంది. ఆరున్నర అయినా ఇంకా పూర్తిగా చీకటి అయితే పడలేదు. ఇంకా వెలుతురు అయితే బాగానే ఉంది. బాగా వెలుతురు ఉన్నా కూడా దాదాపు ప్రతి చోట అయితే వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి ఏర్పాటు చేసుకున్న లైటింగ్ని అయితే వెలిగించడం అయితే జరిగింది. పెద్ద ప్రభలు కావచ్చు, చిన్న చిన్న ప్రభలు కావచ్చు, దేవుడి విగ్రహాలకు సంబంధించి, దేవుడి బొమ్మలకు సంబంధించి రోడ్డు వెంట వాళ్ళ వాళ్ళ అన్నదాన సత్రాలకు సంబంధించి ఇక్కడ కృష్ణదేవరాయ కాపు అన్నదాన సత్రం అయితే కనిపిస్తూ ఉంది. వీరు కూడా చాలా భారీగా అయితే ఏర్పాటు చేసినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక చిన్న ప్రభలాగా కూడా వీళ్ళు లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లోనే ప్రభలాగా అయితే ఏర్పాటు చేశారు. తర్వాత ప్రధాన ఆంజనేయ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో గాలిగోపురం లాగా అయితే లైటింగ్ డిజైన్ అయితే ఏర్పాటు చేశారు. ఇలా దారి వెంట చూసుకుంటూ వెళ్తే బోర్డులన్నీ కనిపిస్తూ ఉన్నాయి మనకి. షాపులు, దుకాణాలు కూడా పిల్లలు ఆడుకునే కావచ్చు, పెద్దలకు కావచ్చు, దాదాపు పెద్దలు ఎంటర్టైన్మెంట్గా ఆడుకునే గన్ గన్ షూటింగ్ లాంటివి కూడా అయితే పక్కన మనకు బోర్డు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే తినుబండరాలకు సంబంధించిన హోటల్స్, చాట్ మసాలాలు లాంటివి, నూడిల్స్ లాంటివి, పుచ్చకాయలు లాంటివి ఇట్లా దారి వెంట బోర్డులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ పక్కన ఎగ్జిబిషన్ కూడా అయితే కనిపిస్తుంది, జెయింట్ వీల్ ఎగ్జిబిషను. ఈ జెయింట్ వీల్ ఎగ్జిబిషన్ కూడా చాలా బాగా అయితే కనిపిస్తూ ఉంది.
దాదాపు వచ్చిన యాత్రికులు కానీ, భక్తులు కానీ, పిల్లలు కానీ వీటిని ఎక్కి సరదాగా ఆడుకునే విధానంగా అయితే కనిపిస్తూ ఉంది. జెయింట్ వీల్ దాదాపు పెద్ద జెయింట్ వీలే. దాని పక్కన డ్రాగన్ బోట్ లాంటిది కూడా మనకు కనిపిస్తూ ఉంది. జెయింట్ వీల్ ఎగ్జిబిషన్ కూడా చాలా పెద్దదిగానే కనిపిస్తూ ఉంది. ఇట్లా అన్నదాన సత్రాలు కూడా బోల్డ్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న దేవాలయాలు కూడా కనిపిస్తున్నాయి. అక్కడ అమ్మవారికి సంబంధించిన దేవాలయం అయితే కనిపిస్తూ ఉంది. చిన్న చిన్న దేవాలయాలు కూడా ఇక్కడ చాలానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఇంకా అన్నదాన సత్రాలతో పాటు ఇట్లా టెడ్డీ బేర్ లాంటివి కూడా బోల్డ్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనకి ఆర్చి పరంగా కనిపిస్తుంది అయితే కొండపైకి ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే దారి ఏదైతే ఉందో కొండపైకి వెళ్ళే దారి, నేను ప్రధానమైన రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు వెంట వెళ్తూ ఆ దారికి సంబంధించిన ఆర్చి ఎంట్రన్స్, కొండపైకి వెళ్ళే దారి, వెహికల్స్ వెళ్ళే దారి అయితే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం తిరణాల రద్దీ ఎక్కువగా ఉండటం కారణంగా పెద్ద వెహికల్స్ని అయితే కొండపైకి అయితే అలౌ చేయట్లేదు. టూ వీలర్స్ లాంటి వాటిని మాత్రమే అలౌ చేస్తున్నారు. అది క్లియర్గా అయితే పోలీసు వారు అక్కడ భారీ గేట్లు ఏర్పాటు చేసి దాదాపు భక్తులను అయితే కంట్రోల్ చేయడం జరుగుతుంది. టూ వీలర్స్ మాత్రమే అలౌ చేస్తున్నారు. ఇట్లా ఇట్లా చూసుకుంటే ఇది ఒక లక్కీ డ్రా రూపంలో కానీ, ఇది గన్ షూటింగ్ కానీ ఇట్లాంటివి అయితే బోల్డ్ అన్ని అయితే కనిపిస్తుంది. వా వచ్చిన భక్తులకి ఎంటర్టైన్మెంట్ కోసం ఇట్లాంటివి అయితే ఏర్పాటు చేశారు. గన్ షూటింగ్ తోటి బెలూన్లు పేల్చటం, అట్లాగే రింగుల టైపు వేస్తే పలానా వస్తువు ఏ వస్తువు వస్తే ఆ వస్తువు వచ్చిన భక్తులకి ఇచ్చేటట్టుగా అయితే స్టాల్స్ వాళ్ళు, వ్యాపారస్తులు చాలా అయితే ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇలా దారి వెంట చూసుకుంటూ వెళ్తే దాదాపు బొమ్మలు కూడా బోల్డన్ని రకాల బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి. కృష్ణుడి బొమ్మలు కావచ్చు, దేవుడి బొమ్మలు కావచ్చు, ఇలా బోల్డన్ని రకాలైతే బొమ్మలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకోటి చాలా బాగుంది. ఇట్లా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక ప్రభ అయితే కనిపిస్తూ ఉంది నాకు. వీడియోలో కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ కాకతీయ కా సేవా సమితికి సంబంధించి కమ్మ సత్రం, కమ్మ అన్నదాన సత్రం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్ళ ప్యాకెట్లు చాలా దాదాపు శిబిరాలు అయితే, ఉచిత శిబిరాలు అయితే కూడా ఏర్పాటు చేశారు. ఉచిత వాటర్ పంపిణీ, మజ్జిగ పంపిణీ సింగరకొండ తిరునాళ్ళ సందర్భంగా అద్దంకి పట్టణానికి సంబంధించిన పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి సంవత్సరంలో హై స్కూల్లో చదువుకున్న పదో తరగతి విద్యార్థులు ఇది ఏర్పాటు చేసినట్టుగా చూపించడం జరుగుతుంది. మెగా రక్తదాన శిబిరం లాంటివి కూడా అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ప్రస్తుతం కాకతీయ సేవా సమితి ఏదైతే ఉందో అక్కడైతే ఉన్నాము. ఇప్పుడే లైట్లు టెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ కాకతీయ సేవా సమితి ఎదురు కూడా ఇప్పుడు శివలింగము, శివుని ఆకారము చూపిస్తూ ఇక్కడ ఒక ప్రభనైతే ఏర్పాటు చేశారు. ఇవి ఈ చిన్న ఇవి కొంచెం పెద్ద ప్రభలు కాకుండా, స్టేజీ ప్రభలు కాకుండా చిన్న ప్రభలు లాంటివి. ఈ ఇలాంటి చిన్న ప్రభలు కూడా మనకు బోల్డ్ అన్ని అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకతీయ సేవా సమితి లక్ష్మీ నరసింహస్వామి ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం తరపున ఈ కాకతీయ సేవా సమితి వారు ఏమైతే నిర్వహిస్తున్నారు అనేది కూడా ఇక్కడ ఆర్చి రూపంలో అయితే ఏర్పాటు చేశారు. అన్న ఎన్టీఆర్ బొమ్మను కూడా అయితే కృష్ణుడు రాముడు అవతారం అయితే చూపిస్తున్నారు. ఇట్లా చూసుకుంటూ వెళ్తే మా చందలూరుకు సంబంధించిన కొంతమంది మన దగ్గర వాళ్ళు కూడా అయితే తిరునాళ్ళ సందర్భంగా వచ్చినట్టుగా ఇది కనిపిస్తూ ఉంది. ఇలా దారి వెంట చూసుకుంటూ ఇంకా ప్రధానమైన ఆలయం వైపు ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ వైపు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నాను. ఇక్కడి నుంచి పోలీసు వాళ్ళు అయితే భారీ గేట్లు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి టూ వీలర్స్ కూడా లోపలికైతే అలౌ చేయట్లేదు. పోలీసు వారు కట్టుదిట్టంగా అయితే బందోబస్తు ఏర్పాటు చేశారనేది చెప్పుకోవచ్చు. దాదాపు ఎవరు వచ్చిన భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళ వాళ్ళ మొక్కులు వాళ్ళు అనుకున్నది చేసుకొని తిరిగి వెళ్ళేటట్టుగా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ రెడ్ల సత్రం అయితే కనిపిస్తుంది. వేమారెడ్డి సేవా సమితి రెడ్ల సత్రము మరియు కళ్యాణ మండపము. ఇది అయితే లోపలికి చాలా దూరం అయితే కనిపిస్తుంది. ఇది దారి వెంట కూడా వీళ్ళు భారీగా అయితే లైటింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇదంతా కనిపించేంత దారి లోపల నుంచి కళ్యాణ మండపం ఏదైతే రూమ్స్ సంబంధించిన అన్నదాన సత్రం అయితే పక్కన లోపల వేరేగా ఉంది. ఇది శ్రీకృష్ణ యాదవ అన్నదాన సత్రము ఇప్పుడు మనకు కనిపించేదైతే ఇది కూడా వీళ్ళు భారీగా అయితే ఏర్పాటు చేసుకున్నట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. నేను ప్రధానంగా దారి వెంట ఏవైతే ఉన్నాయో అవి చూపించుకుంటూ వెళ్ళి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇంకొంత వివరంగా ఇంకొకసారి మళ్ళీ వాళ్ళకి సంబంధించి అన్నదాన సత్రాలు వాళ్ళు నిర్వహించే విధానము నేను వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ప్రధానంగా ఇంకా అన్నదాన సత్రాలకు సంబంధించి ఇంకా పెద్దగా జనాలు అయితే స్టార్ట్ అవ్వలేదు. భక్తులు కూడా ఇప్పుడే ఇంకా భోజనాల టైం అనేది కాలేదు కాబట్టి దాదాపు చాలా అన్నదాన సత్రాల్లో ఇందాక నాలుగున్నర ఐదింటి వరకు అయితే అన్నదానం అయితే చేసినట్టుగా అయితే కొంతమంది చెప్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ముందు ముందు వీడియోలో. ఇట్లా అన్నదాన సత్రాలు అనేది బోల్డ్ అయితే కనిపిస్తూ ఉన్నాయి దారి వెంట. లైటింగ్ కూడా అయితే చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. సీరియల్ లైట్లు కూడా. శ్రీ భావన ఋషి అన్నదాన సత్రం అన్న సత్రం అయితే కనిపిస్తుంది. ఇట్లా ప్రతి కులం వారికి కూడా వారి వారి స్థాయిని బట్టి అయితే అన్నదాన సత్రాలు అయితే ఏర్పాటు చేసుకొని వచ్చిన భక్తులకి ఎవరికి కూడా కుల మతాలు ఆ భేదాలు అనేవి లేకుండా అందరికీ కూడా అన్నదానం అయితే చేయటం అయితే జరుగుతుంది. ఏ సత్రం వారైనా సరే కమ్మ, కాపు, రెడ్డి, ఆర్య వైశ్య ఇలా ఎవరైనా సరే అన్ని కులాల వారికి అయితే అన్నదానం అయితే చేస్తారు. కుల మతాల పట్టింపులు అయితే ఏమీ లేవు. ఈ ఈ సింగరకొండ ముఖ్యంగా సింగరకొండ తిరునాళ్ళ రోజు అయితే అందరికీ అన్నదానం అయితే చేస్తుంటారు. అఖిల గండ్ల తెలుకుల అన్నదాన సత్రము ఇదైతే ఇది కూడా నేను వీళ్ళు నేను కోటప్పకొండకు సంబంధించి కూడా వీళ్ళకి సంబంధించి వీడియో అయితే చేశాను. అట్లాగే ఇప్పుడు కూడా సింగరకొండలో కూడా వీళ్ళకి సంబంధించిన వీడియో అయితే చే ఇంటర్వ్యూ రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఆర్చి నుంచి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ టెంపుల్కి దగ్గరగానే దాదాపు ఆపోజిట్లోనే అనుకోవచ్చు విశ్వ బ్రాహ్మణ అన్నదాన సత్రం అయితే కనిపిస్తుంది. వీళ్ళు నూతన భోజనశాల భవన నిర్మాణానికి నమూనా, ఈ అంటే ముందు కట్టబోయే భవనానికి నమూనాగా చూపిస్తున్నారు. ఇక్కడ మన చందలూరుకు సంబంధించిన మిత్రులు అయితే కనిపిస్తున్నారు. విశ్వ బ్రాహ్మణ అన్నదాన సత్రంలో వీళ్ళంతా విశ్వ బ్రాహ్మణులు. విశ్వ బ్రాహ్మణులు కొంచెం మనల్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా చూ పిలుస్తున్నట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. ఇది విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రము. కొత్త లోపల భాగం కూడా టేబుల్స్ అవి వేసి అన్నదానానికి సంబంధించి సిద్ధమైతే చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఉదయం కూడా చాలా బాగా అయితే అన్నదానం నిర్వహించారంట. నేను ఒక మాటగా అయితే అడిగి తెలుసుకొని ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేశాను. దీని పక్కనే ఇంకా వడిరాజులకు సంబంధించి ఇంకొక అన్నదాన సత్రం అయితే కనిపిస్తూ ఉంది. ఇట్లా దీనికి సంబంధించి మెగా వైద్య శిబిరం కూడా అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. పోలీసు వారు కూడా ఇక్కడ పెద్ద చెక్ పోస్ట్ అయితే ఏర్పాటు చేశారు. అట్లాగే నాయి బ్రాహ్మణకు సంబంధించిన ఇక్కడ అన్నదాన సత్రం కూడా కనిపిస్తుంది. ఈ తిరణాల అనేది డెబ్బైవ వార్షిక తిరణాళ్ళ అంటే డెబ్బైవ సంవత్సరం అన్నట్టుగా ప్రతి చోట అయితే భారీగా అయితే కటౌట్లు. ఇది నాయి బ్రాహ్మణ అన్నదాన సత్రము. మనం దాదాపు టెంపుల్కి ఎదురుగా అయితే వచ్చేసాము. ప్రధానమైన టెంపుల్కి సంబంధించి పక్కన హాలు, దానికి సంబంధించి లైట్లు, డిజైనింగు, లైటింగ్ చేసిన విధానము అట్లా నేను దాదాపు మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది ప్రధానమైన ఆలయానికి లోపలికి వెళ్ళే గాలిగోపురము. ఇక్కడ ఇదే ఏదైతే కనిపిస్తూ ఉందో ప్రధాన ఆలయానికి సంబంధించిన నిత్య అన్నదాన సత్రము. ఇక్కడ అన్నదానము ప్రతినిత్యము చేస్తూ ఉంటారు. విడి రోజుల్లో కూడా ఏ భక్తుడైనా కూడా ఇక్కడ అన్నదానం అయితే తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి భక్తుడికి కూడా లేక లేదనకుండా అందరికైతే అన్నదానం అయితే చేస్తుంటారు. ఇక్కడ టీటీడీ వాళ్ళ కళ్యాణ మండపం కూడా అయితే కనిపిస్తూ ఉంది, బోర్డు కూడా కనిపిస్తూ ఉంది. ఇది పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ పోలీస్ కంట్రోల్ రూమ్ పక్కనే ఆ police check post, out post, police out post అనే బోర్డుతో పెట్టి కనీసం ఒక ఇరవై ముప్పై మంది పోలీసులు అయితే అక్కడ కూర్చొని ఉన్నారు. ఎవరైనా తప్పిపోయినా వాళ్ళకి సమాచారం ప్రకారం మైక్ ద్వారా చెప్పటం లాంటివి ఇక్కడ ప్రధానమైన చెక్ పోస్ట్ నుంచి అయితే చేస్తూ ఉన్నారు. ప్రధాన ఆలయానికి సంబంధించిన లైటింగ్, గాలిగోపురము, లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ నేను చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ రెవెన్యూ శాఖకు సంబంధించిన సమాచార కేంద్రం కూడా అయితే ఏర్పాటు చేశారు రెవెన్యూ వాళ్ళది. అట్లాగే ఉచిత వైద్య శిబిరానికి సంబంధించి కూడా అక్కడ బోర్డు అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ లడ్డూ సంబంధించి లడ్డూ ప్రసాదము, వాహన పూజకు సంబంధించి ఇక్కడైతే చేపించుకోవచ్చు అన్నట్టుగా టెంపుల్కి ఆపోజిట్లోనే పెద్ద కాంప్లెక్స్ లాగా అయితే కట్టి వీటికి సంబంధించి అయితే చూపిస్తూ ఉన్నారు.
దీనికి పక్కనే కూడా ఒక ప్రభలాగా అయితే ఏర్పాటు చేశారు. తోలు బొమ్మలాటకి సంబంధించిన ప్రభ దగ్గర కనిపిస్తుంది. అలాగే కోలాటం ఏర్పాటు చేశారు. కోలాటం గురించి కొంత వీడియో అయితే చూపిస్తాను, చూద్దాము.
అరగంట నిలబడి త్వరగా త్వరగా దొడ్డి
గుడి ఎదురుగా బండ్లు పార్క్ చేయొద్దు.
అందరూ సరిపోయారా?
భక్తులు ప్రజలు సహకరించాలి, పోలీసు వారికి సహకరించాలండి.
రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు. అన్న వాటర్ వేయండి కొంచెం పిల్లలకి వాటర్ సప్లై చేయండి.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో. వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో. దేవుడవైనావే తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆకాశరాజుకు అల్లుడవైతివి, అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి, పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, అలమేలు మంగను చెంతన ఉంచి. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.